Telangana రాష్ట్రవ్యాప్తంగా అవినీతి నిరోధక బ్యూరో ACB అధికారులు చెక్పోస్టులపై నిర్వహిస్తున్న విస్తృత దాడులలో భాగంగా ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలంలోని కల్లూరు పరిధిలో ఉన్న ముత్తగూడెం చెక్పోస్ట్ వద్ద కూడా ఆదివారం అర్ధరాత్రి నుండి అప్రతిహతంగా సోదాలు సాగించాయి. ఈ సోదాలు తెల్లవారుజామున 9:45 వరకు కొనసాగగా మొత్తం బయటపడిన నగదు కేవలం ₹6,660 మాత్రమే కావటం ఆశ్చర్యకరంగా మారింది. సమాచారం ప్రకారం ACB అధికారులు ముందస్తు సమాచారంతో అర్ధరాత్రి నుంచే ముత్తగూడెం చెక్పోస్టు వద్ద సిబ్బంది కార్యకలాపాలను నిశితంగా పర్యవేక్షించారు. వాహనాల తనిఖీలు, రికార్డు పుస్తకాలు, రసీదులు, దినసరి లావాదేవీల పత్రాలను కూడా పరిశీలించినట్లు సమాచారం. ఈ సోదాలలో ఆర్టీఓ సిబ్బంది సహకరించినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. అయితే దాదాపు 9 గంటలకు పైగా సాగిన ఈ విస్తృత సోదాల్లో కేవలం ₹6,660 మాత్రమే బయటపడటం స్థానికంగా అనేక సందేహాలకు తావిచ్చింది. ఆ మొత్తం అధికార లెక్కల్లో భాగమా లేక సిబ్బంది వద్ద అక్రమంగా ఉన్న నగదా అనే ప్రశ్నలపై అధికారులు ఇప్పటివరకు ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. ACB బృందం గోప్యతంగా సోదాలు పూర్తిచేసి ఎటువంటి అధికారిక ప్రకటన ఇవ్వకుండానే స్థలాన్ని వీడటంతో స్థానికంగా వివిధ చర్చలు, ఊహాగానాలు ప్రారంభమయ్యాయి. చెక్పోస్టు వద్ద నిత్యం వందల సంఖ్యలో వాహనాలు రాకపోకలు సాగుతుండగా ఇలాంటి సోదాల్లో పెద్ద మొత్తంలో అవినీతి ధనం బయటపడుతుందేమోనని ప్రజలు భావించగా కేవలం ₹6,660 మాత్రమే దొరకటం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. వాహనదారుల వద్ద జరిమానాలు, పాస్లు, ఇతర రుసుములు ఎలా వసూలవుతున్నాయి? ఆ లావాదేవీలు రికార్డుల్లో ఎలా చూపబడుతున్నాయి అనే అంశాలపై ACB అధికారులు మరింత సమగ్రంగా దర్యాప్తు చేయనున్నట్లు సమాచారం. ఈ సోదాలు రాష్ట్రవ్యాప్తంగా జరుగుతున్న విస్తృత ACB ఆపరేషన్లో భాగమని తెలుస్తోంది. రోడ్డు రవాణా చెక్పోస్టులు, ఎక్సైజ్, వాణిజ్య పన్నుల చెక్పోస్టులపై కూడా దాడులు కొనసాగుతున్నాయి. ముత్తగూడెం చెక్పోస్టులో జరిగిన ఈ సోదాలు అధికారం, అవినీతి, పద్ధతుల్లో పారదర్శకతపై కొత్త చర్చలకు దారితీశాయి. సాధారణంగా చెక్పోస్టుల్లో వాహనాలపై జరిమానాలు, లావాదేవీల్లో రోజుకు లక్షల్లో డబ్బు వసూలవుతుందనే అభిప్రాయం ప్రజల్లో ఉంది. అలాంటప్పుడు దాదాపు 10 గంటల సోదా తర్వాత కేవలం ₹6,660 మాత్రమే బయటపడటం అధికారులు ముందస్తుగా సమాచారమో లేక డబ్బులు ముందుగానే తరలించబడ్డాయో అన్న అనుమానాలను పెంచుతోంది. ACB నుంచి అధికారిక ప్రకటన వెలువడే వరకు ఈ అంశంపై అనేక ప్రశ్నలు ఇంకా సమాధానం కోసం ఎదురుచూస్తున్నాయి. చాలా తక్కువ సొమ్ము బయటపడినప్పటికీ ఈ సోదా చెక్పోస్టుల్లో అవినీతి నియంత్రణలో భాగంగా ఒక సంకేతాత్మక చర్యగా మారిందని అధికారులు చెప్తున్నారు. Bureau report, SPURTHI INDIA NEWS, Khammam.
ఎవరు సార్ మెయిన్? ఎవరు సార్?
మరి ఇప్పుడు దాకా ఎందుకు కూర్చోబెట్టారు సార్ మమ్మల్ని?
మీరేనా సార్?
వాయిస్ ఇస్తాం వాయిస్ ఇస్తాం.
సార్, జరిగిన సర్కమ్స్టాన్సెస్ ఏంటి చెప్పండి సార్. ఇక్కడ జరిగిన సర్కమ్స్టాన్సెస్ చెప్పండి సార్.
ఏ ఆగన్నా, చిన్న వాయిస్ తీసుకుంటాను. నాకు
ఏం సర్కమ్స్టాన్సెస్ జరిగినాయి అనేది కావాలి కదా
మీరు ఒక్కరు తప్ప ఇప్పుడు ప్రతి చోట చెక్ పోస్ట్ ఇచ్చిందే కదా సార్ సోదాలది.
సార్. ఏ ఉన్నాళ్ళు హయ్యర్ మీరే కదా, ఏ నివేదిక గారు పిలిచారు సార్ మీది?
సుపీరియరే కదా సార్, మీరు అధికారేగా.
సార్ అమౌంట్ ఎంత చెప్పండి సార్. అమౌంట్ ఇప్పుడు sir
Amount 660 0 6 6660.
66 only 6660. Okay.
6,660. Sir, మీ పేరు sir, if you don't mind, మీ పేరు సార్?
ఇటు వచ్చా.